దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఆధునీకరించిన పలు రైల్వే స్టేషన్స్ ను ప్రారంభానికి సిద్ధమయ్యాయి. ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ దేశవ్యాప్తంగా నూట మూడు రైల్వే స్టేషన్స్ ను ప్రారంభించనున్నారు. తెలంగాణలోని మూడు రైల్వే స్టేషన్స్ ను వర్చువల్ గా ప్రారంభిస్తారు ప్రధాని. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా వీటిని ఆధునీకరించారు. హైదరాబాద్ లోని Begumpet తో పాటు వరంగల్, Karimnagar రైల్వే స్టేషన్స్ ను ప్రారంభించబోతున్నారు ప్రధాని. ప్రధాని మోదీ ఇవాళ రాజస్థాన్ లో పర్యటించబోతున్నారు. ఈ సందర్భంగా పునరాభివృద్ధి చేసినటువంటి దేశ్నోక్ రైల్వే స్టేషన్స్ ను ఆయన ప్రారంభిస్తున్నారు. ఇక అనంతరం బికనూర్, ముంబై మధ్య కొత్త ఎక్స్ప్రెస్ రైలును కూడా జెండా ఊపి ప్రారంభిస్తారు. ఇక్కడి నుంచే మిగతా స్టేషన్స్ ను కూడా వర్చువల్ గా ప్రారంభించనున్నారు. ఇక దానికంటే ముందు దేశ్నోక్ లోని కర్ణిమాత ఆలయాన్ని దర్శించుకోబోతున్నారు ప్రధాని మోదీ. అక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. తెలంగాణలో ప్రస్తుతం నలభై రెండు వేల రెండు వందల పంతొమ్మిది కోట్ల విలువైన రైల్వే అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. ఈ ఏడాది రైల్వే బడ్జెట్లోనూ ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్లు తెలంగాణకు కేటాయించారు. ఇది రెండు వేల పద్నాలుగు పదిహేను నాటి తెలంగాణకు కేటాయించిన రైల్వే బడ్జెట్తో పోలిస్తే ఇరవై రెట్లు ఎక్కువ. ఇక రైల్వేల్లో జరుగుతున్న అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ఒకటి రైల్వే స్టేషన్ల పునరాభివృద్ధి. ఇక అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద లక్ష కోట్ల అంచనా వ్యయంతో దేశవ్యాప్తంగా పదమూడు వందలకు పైగా రైల్వే స్టేషన్లలో పునరాభివృద్ధి కార్యక్రమాలను ప్రధాని మోదీ ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించారు. రాబోయే ముప్పై నుంచి నలభై ఏళ్ల వరకు ప్రయాణికుల అవసరాలను తీర్చేలా ఆయా రైల్వే స్టేషన్లను సిద్ధం చేయబోతున్నారు. ఇందులో తెలంగాణలోనూ నలభై రైల్వే స్టేషన్లలో దాదాపు రెండు వేల ఏడు వందల యాభై కోట్లతో పునరాభివృద్ధి కార్యక్రమాలు చాలా వేగంగా సాగుతున్నాయి. అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రయాణికులకు అత్యాధునిక సౌకర్యాలను అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యంగా సాగుతున్న ఈ అభివృద్ధి పనులను పూర్తి చేసుకున్న నూట మూడు రైల్వే స్టేషన్లను ప్రధాని మోదీ ఇవాళ వర్చువల్ గా ప్రారంభించనున్నారు. ఇందులో మన రాష్ట్రంలోని Begumpet, Karimnagar, వరంగల్ స్టేషన్లు కూడా ఉన్నాయి. ఇందులో Begumpet రైల్వే స్టేషన్ పూర్తిగా మహిళా ఉద్యోగులతో నడవబోతుంది. Begumpet రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి పాల్గొంటారు.